నేల తల్లి కార్యక్రమానికి తిరిగి స్వాగతం. చిన్న సన్నకారు రైతుల్లో చాలా మందికి పంట ద్వారా కన్నా పాడి ద్వారానే అధిక నికర ఆదాయం వస్తున్నమాట వాస్తవం. అటువంటి పాడికి ఆధారం పచ్చి మేత. పశువులకు సంపూర్ణ ఆహారం అందించాలి అంటే పచ్చి మేత తప్పనిసరి. అయితే 365 రోజులు పచ్చి గ్రాసాన్ని పాడి పశువులకు అందించడం కాస్త వ్యయ ప్రయాసలతో కూడుకున్న పనే. ఈ క్రమంలో తక్కువ పెట్టుబడితో కూలీల అవసరం లేకుండా ఇంటి పట్టునే ఆరోగ్యకరమైన విధానంలో మొలక గడ్డిని పండించే పద్ధతిపై కామారెడ్డి జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారులు రైతులకు అవగాహన కల్పిస్తున్నారు.
విస్తారమైన నేల అవసరం లేకుండానే ఇంటి పట్టున ఏడాది పొడవునా నిశ్చింతగా పచ్చిమేత పెంచుకునే పద్ధతిని కామారెడ్డి జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారులు రైతులకు అందుబాటులోకి తీసుకొచ్చారు. పచ్చిగ్రాసాల కొరతతో ఇబ్బందులు పడుతున్న పాడి రైతులకు సులువైన ప్రత్యామ్నాయాన్ని అందించే లక్ష్యంతో మొలక గడ్డి సాగును అధికారులు ప్రోత్సహిస్తున్నారు. అధికారుల సూచనలు, సలహాలతో జిల్లాలోని శాబ్దీపూర్కు చెందిన యువ రైతు బాబాగౌడ్ మొలక గడ్డి పెంపకాన్ని 9 రోజుల్లోనే ట్రేలలో హైడ్రోఫోనిక్స్ పద్ధతుల్లో మొలక గడ్డిని పండించి పశువులకు అందించి అధిక పాల దిగుబడిని సొంతం చేసుకున్నాడు. వేసవి సమయంలో పశుగ్రాసం కొరత తీరిందంటూ హర్షం వ్యక్తం చేస్తున్నాడు.
ఇది చేస్తూ ఉన్న కొద్దీ కొద్ది కొద్దిగా తెలిసింది. చేస్తూ ఉంటే పాల దిగుబడి కూడా పెరిగింది. అది 9 రోజుల నుంచి 10 రోజుల మధ్యలో వచ్చింది. డైలీ మనము స్టార్ట్ చేసినామంటే ఒక ట్రేలో 5 kgs, ఒక ట్రేలో హాఫ్ కేజీ పెట్టాం. హాఫ్ కేజీ పెడితే 5 to 7 kg దాకా వచ్చింది. దాని ద్వారా డైలీ నాకు దానా ఖర్చు కూడా చాలా తగ్గింది. నేను డైలీ 3 kg దాకా పెడుతుంటే దానా, ఇప్పుడు 2 kgs పెడుతున్నా దానా పొద్దున సాయంత్రం. ఇప్పుడు ఇది 1 kg మొత్తం ఒక ట్రేలో 4 kgs దాకా వస్తుంది. 4-5 kgs పెడతాం. దాని ద్వారా ఇప్పుడు నాకు పాల దిగుబడి కూడా చాలా పెరిగింది. నేను దానా అయితే ఇంతకుముందు నెలకు 2 క్వింటాల దానా పెడతా, పత్తి పిండి, తవుడు, శనగపొట్టు అన్నీ పెడుతుంటే. కానీ ఇప్పుడు ఒక క్వింటాల్న్నర తక్కువ పెడుతున్నా.
మొక్కజొన్న, బార్లీ, సజ్జ విత్తనాలు శుభ్రపరిచి తడి గోనె సంచిలో 24 గంటలు ఉంచితే విత్తనాలు మొలకెత్తుతాయి. విత్తన నాణ్యతపై ఉష్ణోగ్రత ప్రభావం చూపుతుంది. అందుకే కొన్ని విత్తనాలు 24 గంటల తర్వాత మొలుస్తాయి. వెదురు బొంగులు, గ్రీన్ నెట్ సాయంతో పందిరి ఏర్పాటు చేసుకోవాలి. అడుగు భాగాల రంధ్రాలు ఉన్న ట్రేలలో మొలకలు అమర్చి పెంచాలి. చిన్న ట్రేలో అరకిలో, పెద్ద ట్రేలో కిలో విత్తనాలు వేయొచ్చు. స్వయం నియంత్రిత పరికరం ద్వారా 8 రోజుల పాటు 12 దఫాలుగా తుంపర పద్ధతిలో నీరు చల్లాలి. ఎక్కువైన నీరు రంధ్రాల ద్వారా కిందకు వెళ్లేలా ఏర్పాటు చేయాలి. 9వ రోజున పెరిగిన గడ్డిని పశువుల దానాగా వినియోగించొచ్చు.
కలెక్టర్ ఏమన్నారంటే ఒక అనిమల్ తీసుకోండి, ఆ ఒక అనిమల్కు ఆ ఫీడ్ హైడ్రోపోనిక్ గ్రాస్ పెట్టండి, పెడితే మరి రిజల్ట్ ఏ విధంగా వస్తుంది, బాగుందా లేదని చెప్పేసి అన్నారు. అయితే ఇది చూజ్ చేసుకున్నాము.
దీనికి అయ్యే ఖర్చు వచ్చేసి జస్ట్ ఒక 10,000 మాత్రమే అయింది. ఆ 10,000లో కంప్లీట్ వర్క్ మొత్తం అయిపోయింది. అయితే మేము ఫస్ట్ అనిమల్కు ఈ హైడ్రోపోనిక్ గ్రాస్ పెట్టకముందు ఒక 2 kg దానా పెట్టేది. ఈ హైడ్రోపోనిక్ గ్రాస్ గ్రోత్ అయిన తర్వాత 2 kg ప్లేస్లో దానా 1 kg పెట్టాము. మిగతా 1 kg పెట్టలేదు ఇక. ఓన్లీ హైడ్రోపోనిక్ అంటే ఇది ఒక బిస్కెట్ అంటారు అనమాట. దీని నుంచి వచ్చిన కంప్లీట్ ఒక దాన్ని ఒక బిస్కెట్ అంటారు. ఈ ఒక బిస్కెట్ను డైలీ వేసేది. దీనివల్ల ఒక 10 రోజుల తర్వాత నార్మల్గా 5 లీటర్లు ఇచ్చే పశువు రోజుకి 6 లీటర్లు ఇచ్చింది. దానా ఖర్చు తగ్గింది, పాల ఉత్పత్తి కూడా పెరిగింది. యాక్చువల్లీ ఈ హైడ్రోపోనిక్ పెంచడంలో మెయిన్గా ప్రాబ్లం ఏంటంటే ప్రతి గంటకి లేదా 2 గంటలకు ఒకసారి ఖచ్చితంగా వాటర్ స్ప్రింక్లర్ చేయాల్సి ఉంటుంది. అది మాన్యువల్ చేయడం చాలా కష్టం. అయితే మా డివిహెచ్ఓ గారు ఈ డిజిటల్ మీటర్ అని ఉంటుంది, సో దాన్ని ఇంప్లిమెంట్ చేద్దామని చెప్పేసి అడ్వైజ్ చేశారు. సో సార్ అది ఇప్పించారు. అయితే డిజిటల్ మీటర్ ఉంటుంది. అది ఎట్లా పనిచేస్తా అంటే ఆటోమేటిక్గా మనం పెట్టుకున్న టైం ప్రకారం ఆన్ ఆఫ్, అంటే గంట తర్వాత ఒక 2 minutes on కావాలి, మళ్ళీ 2 minutes run అయిన తర్వాత ఆఫ్ కావాలి. ఆ విధంగా ఆన్ ఆఫ్ ఆటోమేటిక్ అదే అవుతుంది. కాబట్టి జస్ట్ మేము ఎట్లా చేస్తామంటే ఫస్ట్ సీడ్ని తీసుకుంటాం. సీడ్ను క్లోరిన్ వాటర్తోని ఒక 30 minutes chlorine water కలిపిన దాంట్లో సీడ్ ట్రీట్మెంట్ చేస్తాం. అంటే దాంట్లో మౌల్డ్స్ కానీ ఇంకేమైనా ఉన్నా కానీ వెళ్ళిపోవడానికి సీడ్ ట్రీట్మెంట్ చేస్తాము. ఒక హాఫ్ అన్ అవర్ దాంట్లో నానబెట్టిన తర్వాత అందులో మౌల్డ్స్ మొత్తం వెళ్ళిపోతుంది. ఆ తర్వాత దాన్ని కొంచెం వాటర్తో మంచిగా కడిగేసేసి, కడిగిన తర్వాత ఒక 12 hours కంప్లీట్గా నానబెట్టాలి వాటర్లో. నానబెట్టిన దాన్ని కంప్లీట్గా తీసుకొని ఒక జోరబంతలో క్లోజ్ చేసి వాటర్ వెళ్ళిపోయే విధంగా కొంచెం హ్యాంగ్ చేయడం కానీ అట్లా చేసామనుకోండి. అట్లా కంప్లీట్గా ఒక వాటర్ వెళ్ళిపోయిన తర్వాత 48 గంటలు చీకట్లో ఉంచాలి. సో 48 hours చీకట్లో ఉంచితే ఆటోమేటిక్గా 48 hours తర్వాత మొలకలు వస్తాయి. ఆ మొలకలు వచ్చిన దాన్ని తీసుకొని మనము ఈ ట్రేలో వేసేయాలి. ట్రేలో వేసిన తర్వాత ఆటోమేటిక్గా 1 అవర్కి ఒకసారి వాటర్ అనేది స్ప్రింక్లర్ అవుతుంటాయి కదా, ఆటోమేటిక్ అదే గ్రోత్ వస్తుంది. కాకపోతే దీనికి ఖచ్చితంగా షేడ్ ఉంచాలి. అంటే ఈ గ్రీన్ మెష్ ఉంటుంది కదా, గ్రీన్ మెష్ పెట్టేసి షేడ్ ఉంచితే సరిపోద్ది. ఆ విధంగా ఒక 9 to 10 days లోపల మనకు గ్రోత్ వస్తుంది. డైరెక్ట్ దీన్ని తీసుకొని యానిమల్కి వేస్తే మంచి గ్రోత్ వస్తుంది, ప్లస్ పాలు కూడా పెరుగుతాయి.
హైడ్రోఫోనిక్ పద్ధతిలో పెరిగిన గడ్డి సాధారణ గ్రాసం కంటే మెరుగైందని పశు వైద్య అధికారులు ధృవీకరిస్తున్నారు. కిలో విత్తనాల నుంచి 9 నుంచి 10 కిలోల మొలకెత్తిన గడ్డి వస్తుందన్నారు. ఒక పశువుకు 15 నుంచి 20 కిలోల గడ్డి వినియోగించాల్సి ఉంటుందని వివరించారు. ఈ విధానంలో 2 కిలోల విత్తనాలు సరిపోతాయని అన్నారు. దానా వ్యయం మూడో వంతు తగ్గుతుందని వివరించారు. పాల దిగుబడి 15% వరకు పెరుగుతున్నట్లు అధికారులు చెప్పుకొచ్చారు.
అంటే దీనికి అయ్యే ఖర్చు సుమారు మనకి ఒక పశువుకు మనం చేయాలంటే 10,000 ఖర్చు వరకు వస్తుంది. కానీ ఒకసారి ఇది పెట్టుబడి, తదుపరి ఖర్చు ఏముండదు. ఓన్లీ గింజలు మాత్రమే, నాణ్యమైన మొక్కలు లేకపోతే సజ్జలు తీసుకుంటే సరిపోతుంది. తద్వారా దీని ట్రేల ద్వారా అంటే ఒక్కొక్క పశువుకి సుమారు 6 నుంచి 12 కిలోల మనం ఈ హైడ్రోపోనిక్ గ్రాసాన్ని మనం అందించవచ్చు. మిగతా మన పశుగ్రాసాన్ని వేరే పశుగ్రాసాన్ని అందించాలి. ఎందుకంటే ఇందులో ఒకటే మనకు కారణం ఏంటంటే ఈ హైడ్రోపోనిక్ ద్వారా వచ్చిన పశుగ్రాసంలో ఈ డ్రై మ్యాటర్ అనేది తక్కువ ఉంటుంది. సో వేరే పశుగ్రాసంలో మనకు డ్రై మ్యాటర్ ఉంటుంది కాబట్టి మరి ఎండుగడ్డిలో కూడా డ్రై మ్యాటర్ ఎక్కువ ఉంటుంది. అవి వాటితో పాటు దీన్ని మనం 10 నుంచి 12 కిలోల వరకు మనం హైడ్రోపోనిక్ ఒక గ్రాస్ని పశువుకు ఉపయోగించవచ్చు. సో ఇక్కడ మనకు ముఖ్యంగా ఏంటంటే ఎవరైతే ఈ భూమి లేని నిరుపేదలు ఉంటారో, పశుపోషణపై ఆధారపడి ఉంటారు, బయట మేపడానికి వెళ్తారు, బయట మేపడానికి మనకు మేత వస్తువులు వనరులు తగినంత లేవు, తగ్గిపోతున్నాయి. కాబట్టి ఇంటి వద్దనే మనం మంచి మేత అందిస్తే పశువులు వాళ్ళకి అనుకున్నట్టు పాలను అందిస్తాయి.
మొలక గడ్డి పశువులకే కాకుండా గొర్రెలకు, మేకలకు వేయొచ్చన్నారు. ఈ విధానం వల్ల పశు పోషణ ఖర్చు తగ్గుతుందని తెలిపారు.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం HMTV agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.